రోజులు మారాయి, పరిస్థితులు మారాయి. కార్పొరేట్ ఉద్యోగాలు, ఆన్లైన్ పేమెంట్స్, స్విగ్గీలో ఆర్డర్లు, వీకెండ్ పార్టీలు, క్యాబుల్లో షికార్లు, జేబుల్లో క్రెడిట్ కార్డులు, ఒకటవ తారీఖుకి జీతం కోసం ఎదురుచూపులు, తీరికలేని జీవితాలతో భార్యాభర్తలు ఏసీ ఆఫీసుల్లోకి, పిల్లలు కేర్ సెంటర్లోకి, పెద్దోళ్ళు ఓల్డేజ్ హోముల్లోకి, నెలల పిల్లలు కూడా పాలు తాగాలన్నా సెల్ ఫోన్ చూపించాల్సిందే. గ్రేటర్ సిటీలో విల్లాలు, వంద అంతస్తుల భవనాలు, పక్కనోళ్లతో సంబంధం లేని బతుకులు, ఇంట్లో పని మనుషులు ఇల్లాలికి పని లేక టాప్ ఫ్లోర్లో జిమ్ములు, స్విమ్మింగులు, కసరత్తులు, ఊరెళ్ళాలంటే ఏసీ స్వీపర్లో ప్రయాణం. ఇలా చెప్పుకుంటూ పోతే ఎన్నెన్నో మార్పులు. మన జీవితంలో వచ్చిన మార్పులేనా, లేక మన ఆలోచనలో కూడా మార్పులు ఏమైనా వచ్చాయా? ఒక్కసారి గతంలోకి వెళ్ళి వద్దాం రండి. అది పంతొమ్మిది వందల తొంభై సంవత్సరం. ఆరు నెలలుగా వనజ వెంటపడి తిరుగుతున్నాడు సుబ్బారావు. ఆమెకు ఆమె స్నేహితురాళ్ళకి సినిమాకి పోతే టిక్కెట్ తీసిచ్చేవాడు, హోటల్లో బిల్లు కట్టేవాడు, సిటీ బస్సులో తను నిలబడి ఆమెకు సీటు ఇచ్చేవాడు. ఇలా చెప్పుకుంటూ పోతే ఆమె మెప్పు కోసం సుబ్బారావు చేసే త్యాగాలు, పెట్టే ఖర్చులు ఎన్నో ఎన్నెన్నో. ఒక్కసారి పార్కులో కలిసి కొంచెం పిచ్చాపాటి తర్వాత, వనజగారు మిమ్మల్ని ఒకటి అడగాలనుకుంటున్నాను అన్నాడు సుబ్బారావు. అడగండి అన్నది ఒక కుర్రాడు ఇంకో కుర్రదానితో ఏకాంతంలో అడిగేదేమిటో తెలిసిన వనజ. మీకిష్టమైతే మిమ్మల్ని పెళ్లి చేసుకుంటాను అనేసి తన హృదయాన్ని ఆమె ముందు తెరిచి పరిచినంత సంబరపడిపోయాడు సుబ్బారావు. కొంతవరకు నయం, ఇంతకు ముందు అడిగిన వాళ్ళలా ప్రేమిస్తున్నాననకుండా పెళ్లి చేసుకుంటానంటున్నాడు, పర్వాలేదు అనుకుంది వనజ. సుబ్బారావు ఆకర్షణీయంగానే ఉంటాడు. అతని ఉద్యోగం తెలుసు, జీతము తెలుసు. ఈ రోజుల్లో ఆడపిల్లలకి మొగుళ్ళు దొరకటం కష్టంగానే ఉంది కాబట్టి చేసుకుంటే బాగానే ఉంటుంది. కానీ అతని గురించి, అతని అలవాట్ల గురించి తెలిసేదెలా అనుకున్న మీదట మెరుపులా ఓ ఆలోచన వచ్చింది వనజకి. చేసుకోవచ్చు, కానీ నాకు కొన్ని షరతులున్నాయి, అవి మీరు ఒప్పుకుంటే తప్పకుండా చేసుకుంటాను అన్నది వనజ. ఆలస్యం దేనికి, ఏమిటో చెప్పు. పెళ్ళి అయ్యాక నీ జీతం మీ వాళ్ళకే ఇవ్వాలా? ఆదుత్తాగా అడిగాడు సుబ్బారావు. అదేం కాదు, అంతకన్నా వెరీ సింపుల్. మన పెళ్ళయ్యాక మీరు సిగరెట్ మానేయాలి. ఓ ఇంతేనా? మీకు ఇష్టం లేకపోతే ఇప్పుడే మానేస్తాను అంటూ జేబులో సిగరెట్ ప్యాకెట్టు దూరంగా విసిరికొట్టాడు. సినిమాలు ఎక్కువగా చూడకూడదు, క్లబ్బుల్లో పేకాట మానేయాలి. తప్పకుండా మానేస్తాను.
పార్టీలు గట్రా అంటూ తాగడం మానేయాలి. ఓ ముమ్మాటికి నీ మీదొట్టు, ఇంకెప్పుడు దాని జోలికి పోను, కంప్లీట్గా మానేస్తాను. చెడు తిరుగుళ్ళు ఏమైనా ఉంటే పులిస్టాప్ పెట్టేయాలి. తప్పేదేముంది, దేవిగారి ఆజ్ఞ, తప్పుతుందా మరి? ఇంతేనా ఇంకేమైనా ఉన్నాయా అన్నాడు సుబ్బారావు. అన్నీ ఒప్పుకుంటున్నాడు కాబట్టి తప్పకుండా వనజ పెళ్లికి ఒప్పుకుంటుందన్న ధీమా కలిగింది సుబ్బారావుకి. అతని దగ్గర మానేయవలసిన అలవాట్లు చాలానే ఉన్నాయని తెలుసుకున్న వనజ చివరగా ఇంకొకటి ఉంది నువ్వు మానేయవలసింది అన్నది. త్వరగా చెప్పు, అది కూడా మానేస్తాను అన్నాడు సుబ్బారావు. ఇన్ని మానేసిన వాడికి ఇంకొకటి ఎక్కువవుతుందా అన్నట్టు. అయితే ఇక నుంచి నన్ను పెళ్లి చేసుకోవాలన్న ఆలోచన మానేయండి అని చెప్పి చకచకా వెళ్ళిపోయింది వనజ. హతాశుడై నోట మాట రాక నిలబడ్డాడు వెర్రిబాగుల సుబ్బారావు. అలా విడిపోయి విడివిడిగా పెళ్లిళ్ళు చేసుకున్న వనజకు ధీరజ్ అనే కొడుకు, సుబ్బారావుకు నిషిక అనే కూతురుతో ఎవరి దారిలో వాళ్ళు బతుకుతున్నారు. రెండు వేల ఇరవై సంవత్సరం మూడు సంవత్సరాలుగా ఒకే సాఫ్ట్వేర్ కంపెనీలో వర్క్ చేస్తున్నారు నిషికా ధీరజులు. వారి శాలరీ, బిహేవియర్ల గురించి ఒకరికొకరికి బాగా తెలుసు. ఆఫీస్లో హుందాగా సరదాగా ఉండే నిషిక అంటే ధీరజ్కి ఎంతో ఇష్టం. అందంగా స్టైలిష్గా ఉండే ధీరజ్ అంటే నిషికాకు ఎంతో అభిమానం. ఒకరోజు ఆఫీస్ నుంచి ఇంటికెళ్ళే టైంలో నిషికాతో ధీరజు పెళ్లి ప్రపోజల్ చేశాడు. ఊహించని ఈ ప్రపోజల్కి రిజెక్ట్ చేసే కారణం లేకపోయినా తను ఆలోచించుకొని చెప్పడానికి వీకెండ్ వరకు టైం అడిగింది నిషిక. అసలే అమ్మాయిలు దొరకడం కష్టమైన ఈ రోజుల్లో అంత అవకాశం ఇవ్వటమే తన అదృష్టం అనుకున్నాడు ధీరజు. రెండు రోజుల తర్వాత వచ్చిన స్వీట్ సండే రోజు ఇద్దరూ గచ్చిబౌలిలోని కాఫీ డేలో కలిశారు. ధీరుకు ఇష్టమైన ఎస్ప్రెస్సో, నిషికి ఇష్టమైన కేపుచ్చినో ఆర్డర్ చేశారు. ధీరజ్, నేను మా అమ్మ నాన్నలతో మాట్లాడాక నిన్ను ఓకే చేద్దామని డిసైడ్ అయ్యాను. బట్ నాకు కొన్ని కండిషన్స్ ఉన్నాయి. నా కండిషన్స్కు నువ్వు ఓకే అయితే మన పెళ్ళికి ఎలాంటి ఆటంకం ఉండదు, లేట్ చేయకుండా చెప్పింది నిషిక. నో ప్రాబ్లం, కండిషన్స్ చెప్పు అడిగాడు కూల్గా Dheeraj. Ladies and gents equal అని నమ్ముతాను కాబట్టి మేము కట్నం ఇవ్వం. ఓకే, కట్నానికి నేను వ్యతిరేకమే చెప్పాడు ధీరజ్. భర్త అంటే భరించేవాడు కాబట్టి నీ శాలరీతో నన్ను మన పిల్లల్ని పోషించాలి. నా శాలరీ నాకిష్టమైన మన ఇంటి అవసరాలకు వాడతాను. అడ్డమైన నీ అవసరాలకు ఇవ్వమని నన్ను డిమాండ్ చేయకూడదు. Okay, not bad.
త్రీ బెడ్రూమ్స్ ప్లాటు తీసుకోవాలి. ఒకటి మనకి, ఇంకొకటి మీ అమ్మా నాన్నలకి, మరొకటి మా అమ్మా నాన్నలకి. ఓకే, అతని తల్లిదండ్రుల గురించి కూడా ఆలోచించినందుకు సంతోషంగా ఒప్పుకున్నాడు ధీరజ్. చివరి కండిషను, నీకెలాంటి హ్యాబిట్స్ ఉన్నా నాకు ఎలాంటి అబ్జెక్షన్స్ లేదు, కానీ నెలకొకసారి వీకెండ్లో ఫ్యామిలీ ట్రిప్కు మమ్మల్ని తీసుకెళ్ళాలి. లాస్ట్ కండిషన్ చెప్పింది కాబట్టి ఇక కండిషన్స్ అయిపోయాయన్న వెసులుబాటుతో వీటన్నిటికీ బడ్జెట్ మంత్లీకి ఎంత అవుతుందా అని ఆలోచనలో పడిపోయాడు ధీరజ్. ధీరజ్ నుంచి సమాధానం రాకపోవడంతో చిన్నగా తట్టి సైగ చేసింది ఏమిటి అన్నట్లు నిషిక. చిన్నగా తల ఆడించాడు ధీరజు. కాఫీ డే బిల్లును కూడా ఆ నెల బడ్జెట్లో చేర్చుకుంటూ ఇంకా తేలని బడ్జెట్ను లెక్కించుకుంటూ. రోజులు ఎన్ని మారినా కండిషన్స్ ఆడవారివే, ఖర్చులు మాత్రం మగవాడికి తప్పటం లేదు. ఓ my God, నువ్వు మగవాడివేగా, నువ్వు మాత్రం ఏం చేయగలవు? ఇక లైట్ తీసుకోవటమే. మిత్రులారా, మా బావగారు అయినాల కనకరత్నాచారి గారు రచించిన ఆంధ్రజ్యోతి సచిత్ర వారపత్రికలో ప్రచురితమైన మా బావ కథలు మీకు వినిపించాను. నేను చెప్పిన ఈ కథ మీకు నచ్చినట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ విలువైన కామెంట్ను మాకు తెలియజేయండి. యూట్యూబ్లో D S Rao reels అని టైప్ చేసి వచ్చిన కథలన్నింటినీ కుటుంబ సమేతంగా చూస్తారని ఆశిస్తాను. మీ తోటి వారికి షేర్ చేస్తారని కోరుతున్నాను. మీ దార్ల శ్రీనివాసరావు, ఒంగోలు ఆర్టీసీ కంట్రోలర్.